ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మా వారు పుట్టగొడుగులు తీసుకొచ్చారు. పుట్టగొడుగుల కూర నేను చేసే విధానం మీకు నేను చూపిస్తాను. చక్కగా ఇదిగోనండి ప్యాకెట్తో చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాను. మరి ఈ పుట్టగొడుగులు ఆటి వాటర్లో వేసుకుని పొంగు పొంగించిన తర్వాత కదా కూరలో వేసుకుంటాం. నేను చేసే విధానం చెబుతున్నాను మీకు. చక్కగా నీళ్ళు పెట్టుకున్నానండి, నీళ్ళు కాగుతూ ఉన్నాయి కదా. మరి ఈ పుట్టగొడుగుల కూరకి కావలసింది ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసానా, తగినంత నూనె వేసానా, ఇలా మట్టి పాత్రలో వేసానా, స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను. చక్కగా మగ్గుతున్నాయి. ఈ మగ్గుతూ ఉండేలాగా ఈ పుట్టగొడుగులు మనం హాట్ వాటర్లో వేసి ఒక పొంగు పొంగించుకుని తీసుకుందాం. ఇదైతే ఓపెన్ చేసేస్తానండి చక్కగా. ఇవి నీళ్ళు మరిగేటప్పుడు వేసుకుందాం. చక్కగా నీళ్ళు అయితే మరుగుతున్నాయండి. ఈ నీటిలో ఈ పుట్టగొడుగులు వేసేసుకుందాం. మరి చక్కగా ఇలా అయితే ఉడికిపోయినాయండి. ఇందులో ఉండే జస్ట్ అనేది వచ్చేసింది. చక్కగా ఇప్పుడు వాటర్ వంపేస్తాను, వడబుట్టలో పోసేసి వంపేస్తాను. చల్లారిన తర్వాత కట్ చేసుకుని కూరలో వేసుకుందాం. ఉల్లిపాయ అయితే ఇలా వేగింది చూసారా చక్కగా. మరి ఇలాంటి మరి పులప వేయకుండా గ్రేవీ కూరలకి ఇలా వేగితే ఉల్లిపాయ కూర అనేది చాలా బాగుంటుంది. మరి ఇలా వండుకుని తినేవారు ఉంటారు కదా, మరి నేను చెబుతున్నాను. మరి చికెన్ మటను ఎలా చేసుకుంటాం? ఉల్లిపాయ వేసుకుని మసాలా పెట్టుకుని అలానే చేసుకోవాలండి. పుట్టగొడుగులు కూడా చాలా బాగుంటుంది. ఆ రుచికి ఏమీ తేడా రాదు, కానీ ఇది మంచి హెల్దీ, ఇది మంచిది. మాకైతే ఇంతకుముందు ఇక్కడ వస్తాయో దొరుకుతాయో లేదో నాకైతే సరిగా తెలియదు, కానీ మా వారైతే తేరండి, ఎప్పుడూ తేలేదు. మా చిన్న పాప కొనిస్తుంది, పెద్ద పాప కూడా కొని పట్టుకొస్తుంది. అలాగే బాబు అయితే చక్కగా అన్నీ కూడా మరి గ్రీను ఇది ఉంటుంది చూసారా, కాలీఫ్లవరు బొక్కోళ్ళు అంటారు కదా, అవి ఇవన్నీ చిన్న పాప నాకు ఇష్టం అని చెప్పి అవన్నీ వచ్చినప్పుడు కొనుక్కొని తీసుకొస్తుంది అన్నమాట. అవి అయిపోయేదాకా ఒక ఐదారు రోజులు వాడేసుకుంటాను. చక్కగా ఇప్పుడు ఈ ఉల్లిపాయ వేగింది కాబట్టి ఇందులో నూరుకున్న మసాలా ముద్ద, అలాగే ఉప్పు, కారం, పసుపు ఇది ముందు గ్రేవీ రెడీ చేసుకున్నాం అనుకోండి. ఒకసారి మరి ఏమి ఇవి పుట్టగొడుగులు పొంగించేసుకున్నాను కదా, దానివల్ల జస్ట్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కూరలు వేసేటప్పటికి గమ్ముని కూర కూడా రెడీ అయిపోతుంది అనమాట. మరి అందరూ ఎలా చేస్తారో లేదో తెలీదు. మరి మా పాప చెప్పింది ఇలా ఒకసారి ఇలా పొంగించిన తర్వాత అది ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి అని. అలానే చేస్తానండి నేను, ఎప్పుడు అలానే చేస్తాను. కూర అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఎన్నో రకాలు తింటూ ఉంటాం కదా, దాన్ని మించిపోయి ఉంటుందన్నమాట. కానీ మంచి హెల్దీ. మరి మా వారికి ఇక్కడ అమ్ముతున్నారు, తీసుకురానా, కూరగాయల షాపులో ఉన్నాయి అన్నారు, తీసుకురమ్మన్నా అనమాట. ఇప్పుడుకే తెచ్చుకోవటం కానీ మా వారు ఇప్పుడు తేవడం జరగలేదండి, ఇదే తేవడం. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు వేస్తున్నానండి. ఇది ఇలా కొంచెం కొత్త కొత్త అనేటప్పుడు మనం పుట్టగొడుగులు కూడా కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడైతే చక్కగా నేను ఎప్పుడూ ఇలా చేస్తానండి, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇలా కట్ చేసేసి వేసేసుకుంటానండి. ఇంతేనండి. చక్కగా సగం వేసేసాను అనుకోండి, మళ్ళీ సగం ఇది చక్కగా దగ్గర ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటం. ఏదైనా చేసుకునేది ఒకరు ఒకలా చేస్తారు, ఇంకొకరు ఇంకొకలా చేస్తారండి. అందరూ ఒకేలాగా చేయరు. ఏ రకంగా చేసినప్పటికీ ఆ రుచి వస్తుంది అన్నమాట. ఒకే రుచి మాత్రం అసలే ఉండదు. చక్కగా పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయిందండి. కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఉంటే వాటర్ అనేది పీల్చేసుకుంటుంది. వాటర్ తగ్గిందండి. చక్కగా ఇంకో కొంచెం కొత్తిమీర వేసాను. మనం ఎంత వేసుకున్న కొత్తిమీర కరివేపాకు మంచి ఫ్లేవర్ వచ్చి మంచి రుచి మంచి ఆరోగ్యం కూడా కదా. ఇలాంటి వాటికి దట్టంగా వేసుకుంటే బాగుంటుందండి. చక్కగా పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా బాగుంది కదా. మరి ఇది అంతే రుచిగా ఉంటుందండి.
ఇది వండుకోవాలి మనం తప్పనిసరిగా. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. దీని విలువలు నేను చెప్పలేను కానీ మంచిదని మాత్రం నేను చెప్పగలను. చూసారు కదా, చక్కగా నీరంతా పీల్చేసుకుంది. మరి ఇలాగా ఇది రైస్కే, చపాతీకి, మరి రైస్కే కాదండి, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పుట్టగొడుగుల కూర చేసే విధానం నేనైతే ఇలా చేస్తానండి. మీరు ఎవరు ఎలా చేస్తారో నాకు తెలియదు కదా, అలానే కామెంట్ పెట్టమని అడగను సుమండి, అడగనండి. ఎందుకంటే నేను చెప్పడం కొరకే ఉన్నాను, చెబుతాను. ఎందుకంటే నీ నాకు తెలిసింది మీకు తెలియాలి, అది ఒకటే నా లక్ష్యం. నాకు వెనకాల ఆదరణ లేదు. అలాంటప్పుడు మీరు మాత్రం ఏం చేస్తారండి కదా. మా అన్న వాళ్ళే చూడరండి, లైక్ చేయరు, చూడరు, అసలు అనకూడదు ఈ మాట. ఎందుకంటే మీరందరూ ప్రేక్షక దేవుళ్ళు, ఇంతమంది చూస్తున్నారు, అందుకే నేను నేను మానలేకపోతున్నాను, పెడుతూనే ఉంటున్నానండి. చూసారా, చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. రొటీన్గా అంటూ ఉంటాను, ఏమనుకోవద్దు.